Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Tirumala లడ్డూ గురించి చాలా ఎక్కువే మాట్లాడుతున్నానండి. ఎందుకంటే ఒక్కొక్క అంశం బయటకు వస్తూ ఉంటే మతిపోతుంది. నిజంగా ఒక మాట చెప్పాలంటే భయం వేస్తుంది, భయం వేస్తుంది బేసిక్గా. అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా ఉన్నాయంటే రోజుకు ఒక విషయాన్ని వాళ్ళంతట వాళ్లే బయట పెడుతున్నారు. మనమేమి గుడ్డలు చింపేసుకొని గొంతులు అరిచేసి చేయక్కర్లేదు, వాళ్ళ నిజాలు వాళ్లే ఒక్కొక్కటిగా బయట పెడుతున్నారు. ఇన్నాళ్ళు డిఫెన్స్లోకి వెళ్ళిపోయాం, మన ఏం చేస్తాడులే, మనం ఎదురుదాడి చేస్తే సరిపోతుంది అనుకున్న వాళ్ళు ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎస్ తప్పు మా దగ్గరే మేమే చేశాము అనడంతో పాటుగా మాకు అండదండలు కూడా ఉన్నాయి అనేది కూడా వాళ్ళే ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. మరి ఆ అండదండలు ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరు అనేది తెలుసుకుని కాస్త డ్యామేజ్ కంట్రోల్ చేసుకుంటారేమో చూడాలి. ముందుగా
అసలు అయోధ్యకి లడ్లు ఎవరు పంపించారు? కానీ అయోధ్యకి లడ్లు ఎవరు పంపించారు? దాన్ని ఎవరు రిక్వెస్ట్? నాటి టీటీడీ బోర్డు మెంబర్లుగా ఉన్నటువంటి సౌరభ్ గౌర్ అనేటువంటి మహారాష్ట్రకు చెందినటువంటి ఆయన, అలాగే మరో టీటీడీ సభ్యుడైనటువంటి My Home Rameswararao గారు, వీళ్ళిద్దరూ కూడా టీటీడీ పాలక వర్గాన్ని సంప్రదించి, అయా అయోధ్యకి శ్రీవారి ప్రసాదాన్ని పంపిద్దాం, 1,00,000 లడ్డులు మాకు కావాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే దానికి కావలసినటువంటి శ్రేష్టమైన నెయ్యి మొత్తాన్ని కూడా 2000 కేజీల నెయ్యిని వారే సేకరించి తెచ్చుకున్నారు. వారే సేకరించి తెచ్చుకున్నారండి. వారే సేకరించి తెచ్చుకున్న దాంతో సౌరభ్ బోరా గారు, My Home Rameswararao గారు. అసలు టీటీడీ బోర్డు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ప్రయత్నం చేయలే. అయోధ్యకి లడ్డూలు పంపించాలి వెంకటేశ్వర స్వామి అనేది ఆ పాలక మండలి సభ్యులైనటువంటి వారిద్దరి యొక్క కోరిక మేరకు అప్పుడున్న టీటీడీ బోర్డులో ఉన్న అందరూ కలిసి ఓకే చేయండి, మంచిదే కదా, స్వామివారి ప్రసాదాన్ని రాముడి ఆలయంలో వచ్చే వాళ్ళకి పంచి పెడదామని చెప్పని నెయ్యి వాళ్లే ఇచ్చి చేయిస్తే నీచంగా పవన్ కళ్యాణ్ గారు మీరు ఈ కొవ్వుతో చేసి పంపించారని చెప్పని మీరు ఈ రోజుకి మాట్లాడుతున్నారు. తప్పు కదండి, తప్పు కదా ఇది. ఎంత అపచారం మీరు మాట్లాడుతున్నారు.
చూశారుగా ఆయన చెప్పినటువంటిదే. అయోధ్య రామ మందిర నిర్మాణం శంకుస్థాపన కార్యక్రమం, బాలరాముడి ప్రతిష్ట, ఈ కార్యక్రమాలు జరిగాయి కదా. జరిగినప్పుడు 1,00,000 తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డు 1,00,000 అక్కడికి పంపించారు. అంటే వీళ్ళేదో స్వచ్ఛందంగా పంపించలా, దానికి సంబంధించినటువంటి వ్యక్తులు అయోధ్య రామ మందిర ట్రస్ట్కి సంబంధించిన సౌరభ్ గోర్ అనేటువంటి వ్యక్తి, ఆయన అడిగారు, 1 లక్ష లడ్డూలు పంపించండి అని చెప్పని అడిగారు. అయితే ఏమి ఆలోచన ఉందో ఏంటో తెలియదు కానీ, అంటే అప్పటికే వాళ్ళకేమైనా అందులో ఇప్పుడు చెప్పినటువంటి దాంట్లో మరి My Home Rameswararao పేరు కూడా చెప్పారు. మరి ఆయనకు కూడా బాగా తెలుసా తిరుపతి లడ్డూలో కల్తీ అనేది? అందుకనే 35 లక్షల రూపాయలు విలువ చేసే 2000 కిలోల నెయ్యిని, 2000 కిలోల నెయ్యిని సదరు సౌరభ్ అనేటువంటి వ్యక్తి వాళ్ళు స్పెసిఫిక్గా డొనేట్ చేసి, బాబు ఈ లడ్డూల్ని ఈ నెయ్యితోటే చెయ్యండి, మీరు వాడే నెయ్యితో చెయ్యొద్దు అని చెప్పారు. 2000 కిలోలు నెయ్యిని వాళ్ళు డొనేట్ చేశారు. దానికి ఆ లడ్డూలే చేయించి పంపించారు అక్కడికి. ఇది ఆయన చెప్పినటువంటిది. అంటే సుబ్బారెడ్డి గారి ఫైల్స్ బయటకు వచ్చిన తర్వాత ఏ రోజైతే 2022 సంవత్సరంలో ఆయన ఇచ్చేశారో అప్పుడు తెలిసిందే కదా కల్తీ జరిగింది అనేది తెలిసింది మాకు. సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్ పంపాం. Where is the CFTRI report? No, లేదు, పెట్టలేదు బయట. మేము జీడిపప్పు కల్తీ, పంచదార కల్తీ, పచ్చకర్పూరం కల్తీ, నెయ్యి కల్తీ, బూందీ కల్తీ, మొత్తం ఉన్నదే కల్తీ. వాళ్ళు అక్కడ ఉన్నదే మేనేజ్మెంట్ కల్తీ, ఇంకేమనాలి? పైగా కొత్తగా ఇంకో పేర్లు తీసుకొస్తారంటే పార్టీ మారిపోయారు కాబట్టి వాళ్ళ మీద వేసేస్తే అయిపోతుంది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పేరు, లేదు అంటే ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళ పేర్లు, వాళ్ళు ఉన్నారు పర్చేసింగ్ కమిటీలో, వాళ్ళే ఆర్డర్లు ఇచ్చి ఇవన్నీ చేశారంటే వాళ్ళు నిందితులే అన్నట్టుగా చెప్తున్నారు. సరే, వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు వాస్తవాలు ఏంటి అనేది వాళ్ళు చెప్తారు, అందులో డౌట్ ఎలాగో లేదు. సో అక్కడ టీటీడీ అయితే ఇక్కడ ఎలాగో మన వాళ్ళు తలలేని వాళ్ళు, మెదడు లేని వాళ్ళం మనం, మెదడు లేని గొర్రెలం మనం. వాళ్ళు ఏది చెప్తే అది వింటాం, వాళ్ళు కొడితే పడతాం, తిడితే పడతాం అని చెప్పి ఇక్కడ కల్తీ చేశారు. కానీ అయోధ్య కదా, నార్త్ ఇండియా కదా, జై శ్రీరామ్ కదా, తేడా వస్తే తోలు తీస్తారని తెలుసు కాబట్టి వాళ్ళు ఇచ్చిన నెయ్యితోటి చాలా చక్కగా చేసి పంపించేశారు మన నెయ్యి వాళ్ళ. ఇక్కడ ప్రసాదం మాత్రం చక్కగా అందరికీ కల్తీ చేసి కిరాణా కొట్లలో సైతం, స్వీట్ షాపుల్లో సైతం అమ్మని ఇదే సుబ్బారెడ్డి చెప్పింది. అంతటి దిక్కుమాలిన ఆలోచన ఇంకోటి ఏమైనా ఉంటుందా? ఉంటుందా? అడగకూడదు. అమ్మో ఇవన్నీ అడిగితే ఇంకేముంది, వైసీపీ మీద దాడి చేసేస్తున్నారు అంటూ పేటీఎంలు అందరూ వచ్చేస్తారు, పెయిడ్ జర్నలిస్టులు, పెయిడ్ ఆర్టిస్టులు అందరూ వచ్చేసి ఇంకేముంది జగన్మోహన్ రెడ్డి రాజకీయ పతనం ఇది అని మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. చేసిందే దరిద్ర పని, కోట్ల మంది మనోభావాలను దెబ్బతీసినటువంటి పని. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం తెలియలేదా ఏంటో తెలియదు, లేదంటే ఆయన మేబీ ఆ మాట అనుండేవారు కాదేమో, 1,00,000 లడ్డూలు అయోధ్యకు పంపించారు అని. సో మొత్తానికి ఆ మాట అన్నందుకైనా సరే పేరుని మొత్తానికి ఈరోజు వాస్తవం బయటపెట్టాడు. మా హయాంలో కల్తీ జరిగింది, కావాలంటే ఇదిగో చూసుకోండి, అప్పుడు వచ్చినటువంటిది న్యూస్ ఆర్టికల్స్లో కూడా వచ్చింది, అయోధ్యకి టీటీడీ తరలించింది, 2000 కిలోల నెయ్యిని ఇచ్చారు జనవరి 22వ తేదీన అక్కడ భక్తులకు ఇవ్వడానికి. సౌరభ్ బోరా, సౌరభ్ గౌర్ కాదండి, సౌరభ్ బోరా 2000 కిలోల నెయ్యిని డొనేట్ చేశారు.
Their matter ends. దొంగలందరూ అడ్డంగా దొరికిపోయారు, అడ్డంగా దొరికిపోయారు. సో ఇక కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు మరి దీని మీద ఏం మాట్లాడలేదేంటో ఒకసారి కనుక్కోవాలి. సో అయోధ్యకి మాత్రం చక్కటి నెయ్యితో చేసినటువంటి లడ్డూలను ఇక్కడ స్వామివారి ప్రశస్తి తగ్గించేలా కల్తీ నెయ్యితో చేసినటువంటి లడ్డూలునా, దాంట్లో beef tallow, lard, fish oils, వాటి ట్రేసెస్ బిలో 10% ఉంటే కనుక్కోలేనటువంటి స్థితిలో మైసూర్లో ఆ ఎన్డీఆర్ఐ ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్. ఏదో జరుగుతోంది, ఏదో చాలా పెద్దగానే జరుగుతోంది. ఇక్కడ మాట ఉటంకించాలి. మొన్న కమల్ హాసన్ గారు ఫస్ట్ స్పీచ్ రాజ్యసభలో ఇస్తూ ఆయన మాట్లాడారు. శ్రీశ్రీ గారి కవిత్వాన్ని ఉటంకిస్తూ వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి, వస్తాయి, ప్రజారథ చక్రాలు ఖచ్చితంగా వస్తాయి. ఈ తప్పులు చేసిన వాళ్ళందరినీ కూడా తొక్కుకుంటూ వెళ్ళిపోతాయి, ప్రజాస్వామ్యాన్ని నిలబెడతాయి. స్వామివారి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, తప్పైపోయింది క్షమించండి అని పశ్చాత్తాపడితే పడేటువంటి శిక్షతోటి ఆపేస్తే జీవితం బాగుంటుంది. లేదు తలపొగరుతో మేము తప్పే చేయలేదు అయితే ఏంటి అనేటువంటి విధంగా స్వామివారితో పరాచికాలు ఆడితే వద్దు. భక్తుడిగా ఇదొక హెచ్చరిక, దయచేసి వద్దు. చేసిన తప్పు వాస్తవాలన్నీ బయటపడ్డాయి, అన్నీ మూసుకొని తప్పులు బయట పడ్డాయి కాబట్టి అన్నీ మూసుకొని కోర్టు వారి దగ్గరికి వెళ్ళి లొంగిపోయి, అయ్యా మేము తప్పు చేసాం, మా పొరపాటు జరిగి, పొరపాటుగా తప్పు చేసాం, ఇది మ్యాలిఫైడ్ ఇంటెన్షన్ తోటే మేము ఇది చేసామని చెప్పి ఒప్పుకుని శిక్ష అనుభవించండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird.